హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు చాయ్ తాగిరా? టిఫిన్ అయిందా? అందరు తిన్నారా ఫ్రెండ్స్? అందరికీ హ్యాపీ సండే, అలాగే హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్స్ అందరికీ. మరి మరి ఫ్రెండ్షిప్ డే.
అంటే బ్లూ ప్యాంట్ ఉతికేసినట్టునే.
ఆ?
ఇలా బ్లూ ప్యాంట్ ఉతుకున్నాడే కదా.
వాటర్ అయితే వస్తున్నాయి. మా ఆయన బాత్రూంలో స్నానం చేసిండు, ఆయన మాట్లాడుతుండు.
మీ అమ్మ వాళ్ళ ఇది
బయట అయితే ఉన్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే సండే కదా, స్పెషల్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఈరోజు అయితే బీరకాయ చట్నీ, అన్నమే. ఈరోజు అమాస కదా, బయటకైతే వెళ్ళలేదు. అమాస పుట్టలో బయటికి వెళ్ళకూడదు అని, ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, ఇంకా అందుకనే పాప చీదర చేస్తుందని బయటకి అయితే పోలేదు ఫ్రెండ్స్. చికెన్ ఏమైతే నాన్ వెజ్ అయితే ఈరోజు ఏం లేదు. బీరకాయ చట్నీ చేసిన, అన్నం వండిన. టిఫిన్కి అయితే మ్యాగీ చేసుకున్నారు, మ్యాగీ తిన్నారు. ఇంకా నేను అదే తిన్నా. ఇప్పుడైతే అన్నం తిన్నా. అన్నం తిని వాటర్ వస్తున్నాయి, బట్టలు తుదమని వచ్చిన ఫ్రెండ్స్. బట్టలు అయితే అయిపోయినాయి, బట్టలు అయితే పైన ఆరేయాలి. నిన్నైతే వీడియో తీసిన కదా ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలో పెట్టిన కదా, మా పాప చెట్లు నాటింది. ఇవే ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితేనేమో నేను నాటిన, ఆ ఎల్లో చెట్టు అయితేనే మా పాప నాటింది. ఈ మెరూన్ చెట్టు అయితే నేను నాటిన. ఆ ఎల్లో మా పాపదంట, ఇదేమో మెరూన్ ఏమో నాదంట. పొద్దుగాల కూడా నీ చెట్టు ఏదంటే కరెక్ట్గా ఎల్లో చెట్టు అనే చూపిస్తుంది ఫ్రెండ్స్ మా పాప. నీ చెట్టే లక్కీ అంటే కరెక్ట్ ఎల్లో చెట్టు మాత్రమే చూపిస్తుంది. ఇతర చెట్టు ఎవరిదంటే ఉహు అంటుంది. ఆ ఎల్లోనే నచ్చిందంట ఆమెకి. పట్టడం పట్టడమే ఆ చెప్పు. నిన్న పూల చెట్లు వస్తే కూడా ఎల్లో చెట్టే పట్టింది ఆమె. ఆమె నాటుకున్నది. చూద్దాం ఫ్రెండ్స్, ఆమె చెట్టు మంచిగా ఉంటుందా, నా చెట్టు మంచిగా ఉంటుందా. నా చెట్టు పోయినా పర్లేదు కానీ నా పాప చెట్టు మాత్రం ఉండాలి ఫ్రెండ్స్. చూద్దాం, అది కూడా చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, పైకి అయితే వెళ్దాము. పైన కూడా చూపిస్తా, పైన కూడా చూపిస్తా ఫ్రెండ్స్.
అదే తువాలేమో.
అదైతే మొత్తం కూరగాయల చెట్లు అవన్నీ పెట్టాలని అనుకుంటున్నాం. అది మొత్తం క్లీన్ చేయాలి. ఈ రోజు చేద్దాం అనుకున్నాం కానీ ఈరోజు అమాసానికి మేము ఏం పనులు చేస్తలేము, ఖాళీగానే ఉంటున్నాము. మొన్న అయితే వీడియో పెట్టలేదు. మొన్న అయితే శ్రావణ మాసం దగ్గరికి వస్తుందని ఇల్లు మొత్తం దులుపుకున్నాం ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేసేసినాం. మొత్తం అన్ని గిన్నెలు అవన్నీ తీసి మొత్తం చదిరి క్లీన్ ఇల్లు అంతా క్లీన్ చేసినాము. ఓనర్ వాళ్ళు కూడా అనుకుంటారు కదా ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది వీళ్ళు ఇల్లు క్లీన్ చేస్తలేరని. మన ఇల్లు అయితే మనం ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం. ఒక ఇంట్లో ఉన్నప్పుడు మనం నీట్గా ఉండాలి కదా. ఇంకా అందుకని ఇంకా మొత్తం నీట్గా చేసి మొత్తం నీట్గా పెట్టేసినాం. ఇప్పుడైతే పైన అయితే బట్టలు ఆరేసాం ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తా పైన ఎట్లా ఉంటుందో. అని అన్నాం కదా, ఈ ప్లేస్ ఫ్రెండ్స్. ఈ ప్లేస్ మొత్తం క్లీన్ చేయాలి. మొత్తం క్లీన్ చేసి ఇదంతా పూల చెట్లు, కూరగాయల చెట్లు మొత్తం పెడదామని అనుకుంటున్నాం. ఇదంతా ఓనర్ వాళ్ళం అయితే అడిగినాము, వాళ్ళైతే పెట్టుకోరి అన్నారు. ఇప్పుడు ఇది మొత్తం క్లీన్ చేసి స్టార్ట్ చేయడమేను. అన్ని చెట్లు ప్రతి ఒక్క చెట్టు అయితే పెడతాం ఫ్రెండ్స్ మేమైతే. పూల చెట్లు, కూరగాయల చెట్లు ఇక పెట్టాలని అనుకుంటున్నాం. ఇదంతా తీయాలి. ఇక్కడ సైడ్ ఉంది మొత్తము, ఇక్కడ సైడ్ అక్కడ సైడ్ మొత్తం తీసి ఇది మొత్తం ఊడ్చి క్లీన్ చేద్దామని అనుకుంటున్నాం ఇదంతా తీసి. ఓకే ఫ్రెండ్స్, మా బట్టలు అయితే ఇవే.
పైన అయితే ఏం కనపడతలేదు ఎండకు, అసలు నేనే కనపడతలేను. అందుకనే ఇంట్లోకి వచ్చిన, ఇంట్లోకి వచ్చి అయితే వీడియో తీస్తున్నా. బట్టలు అయితే రోజు అవుతున్నాయి ఫ్రెండ్స్, ఎందుకంటే పాప రోజు స్నానం చేస్తుంది, రెండు పూటలు, పొద్దున చేస్తుంది, సాయంత్రం చేస్తుంది. <clears throat> మళ్ళీ సాయంత్రం చేయకపోతే నిద్ర పోదు, అందుకనే రోజు చేపిస్తాం. రోజు బట్టలు అవుతున్నవి. ఇవి అయితే నిన్ననే ఉతికిన ఫ్రెండ్స్ ఆ బట్టలు, అవి ఇంకా ఆరలేదు, అవి తీసుకొచ్చి ఇంట్లో వేసిన. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు అయితే ఇట్లుంది. మొన్ననైతే చదివినాం నీట్గా. ఇదైతే ఫ్రిడ్జ్. ఇక ఆ బీరువా అయితే మా ఆయన వాళ్ళ అమ్మది, ఆ గుర్తుకని అట్లనే ఉంచుకున్నాడు. మేమైతే నెక్స్ట్ మంత్ కొత్త బీరువా అయితే కొనుక్కోవాలని చూస్తున్నాము. కొత్త బీరువా కొత్త స్టవ్ అయితే కొనుక్కోవాలని చూస్తున్నాం ఫ్రెండ్స్. అది కూడా చూద్దాము నెక్స్ట్ మంత్ ఎట్లయితుందో. ఈసారి అయితే శాలరీ వచ్చింది కానీ కొంచెం మాకు ప్రాబ్లం ఉంటే మేము ఆ ప్రాబ్లంకి అయితే వాడుకున్నాము. ఈసారి అయితే ఏం మిగలలేదు. ఈసారి తీసుకుందామని ఎక్స్పెక్ట్ చేసినాం కానీ ఇక అవ్వలేదు. నెక్స్ట్ మంత్ అయితే బీరువా ప్లస్ స్టవ్ ఉంది కానీ అది కొంచెం చిన్నది ఫ్రెండ్స్. ఆ స్టవ్ అప్పుడు ఇచ్చేది కదా ఎవరు, నరేంద్ర మోడీ, అది ఆ చిన్న స్టవ్ అయితే మాకు అయితలేదు. అందుకనే మూడు పొయ్యిలు అది తీసుకోవాలని అనుకుంటున్నాము. చూద్దాం ఇంకా నెక్స్ట్ మంత్ ఎట్ట అవుతుందో. బీరువా కూడా కొత్తది తీసుకోవాలి. ఓన్లీ జస్ట్ నా శారీస్ వరకే ఉంటాయి. డెలివరీ బట్టలు మొత్తం అక్కడ సైడ్ సెల్ఫ్లో పెట్టుకుంటాను అవి. ఓన్లీ శారీస్ మాత్రం మా ఆయన ఫైల్స్ ఉంటాయి అందులో. ఇంకంతే, ఇంక అంతకు మించి ఏం ఉండవు. ఎందుకంటే ఇంకా ఎలుకలు కొడతాయని ఏం పెట్టను నేను. ఏమైనా ఉన్నా కానీ డ్రెస్సింగ్ టేబుల్లోనే పెడతా. అంటే బట్టలు కాదు, పైసలు ఏమైనా ఉన్నా కానీ. పైసలు అంటే ఏముంటాయి ఫ్రెండ్స్, ఏముండవు. ఎప్పటికప్పుడు మా పాపకి అయిపోతూనే ఉంటాయి. ఎప్పుడు సుస్థ అవుతుంది మా పాపకి, ఎప్పుడు హాస్పిటల్కి పోతూనే ఉంటాము. ఇంకా ఫ్రెండ్స్ ఈ సండే అయితే మీరైతే ఏం చేసుకున్నారు ఫ్రెండ్స్? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేస్తలేరు ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ అందరూ చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు నా వీడియోలు అయితే చూడండి. ఈరోజు అయితే వీడియో ఇదేను. మా పాప అయితే పండుకున్నది, స్నానం చేసింది. మా పాప అయితే ఇక్కడ పండుకున్నది, ఇక్కడ పడుకున్నది మా పాప. మా పాప అయితే ఇక్కడ పడుకున్నది ఫ్రెండ్స్. స్నానం చేసింది, తిన్నది, అన్నం తిన్నది, ఉగ్గు తిన్నది, పడుకున్నది. అవు ఫ్రెండ్స్, పాపకైతే ఉగ్గు చేస్తాం మేము. అది కూడా ఒకరోజు వీడియో చేస్తాము, అది కూడా వీడియో చేస్తాము ఎట్లా.